పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి గంటా రామిరెడ్డి గారు సుప్రసిద్ధ సాహితీవేత్త, వరవరరావు గారితో స- సమకాలీకులు వారు, నవీన్ గారికి మంచి స్నేహితులు వారు. నేను ఒక మూడు నిమిషాలు మాత్రమే మాట్లాడతా శ్రీనివాస్ అన్నాడు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అప్పుడు సభాధ్యక్షులు, వేదికపై ఉన్నటువంటి శ్రీనివాస్ గారు దంపతులు, వర్ణ ఎలయ్య గారు, మన గోరటి వెంకన్న గారు, ఇంకా ఎందరో ప్రముఖులు, ప్రఖ్యాతులు వేదిక మీద ఉన్నారు. అందరికీ నమస్కారం. నాకు ఈ ఆరేపల్లితో నాకు కూడా ఆత్మీయ సంబంధమే ఉంది. ఒకప్పుడు ఇక్కడ జనాభా లెక్కలు చేసినప్పుడు ఈ నాలుగు ఊళ్ళ పని నాకు ఇక్కడ ఒప్పచెప్తే ఆ రోడ్డు మీదనే ఒక ఒక రూమ్ తీసుకొని ఇక్కడ కొన్ని రోజులు వర్క్ చేశాను. అంతేకాకుండా ఇక్కడ పైడిపల్లిలో, ఈ పక్కనే దామెరలో నేను దాదాపు పన్నెండు సంవత్సరాలు పనిచేసి ఉన్నాను కాబట్టి ఈ ప్రాంతంతో నాకు అత్యంత ఆత్మీయ సంబంధం ఉంది. అయితే జితేందర్ మొదటి నుంచి తన రచన శైలి, ధోరణి, చెప్పేటువంటి విధానం అది చాలా సరళంగా మనకి మనసుకు హత్తుకునే విధంగా ఉంటుంది. తను ఎదురుకు రాసినటువంటి తొనక కానీ, ఆ నలుగురు లేని కరోనా అదైతే నిజంగా చాలా మనసుల్ని కదిలించేటువంటి అది పుస్తకం అది. తర్వాత ఇప్పుడు విడుదల చేసినటువంటి మట్టి బిడ్డలను కూడా నేను కొంత తిరిగేసి చూశాను. ఇందులో పేర్కొన్న బుద్ధ పెద్దన్న గారు అప్పటికే వారు పెద్ద వయసు కలిగినటువంటి వారు. వారు ఈ మూడు మూడు గ్రామాలకు ఉన్నటువంటి ఉన్నత పాఠశాలగా పైడిపల్లి ఉన్నత పాఠశాల ఉన్నప్పుడు అక్కడ పేరెంట్స్ కమిటీ ఉపాధ్యక్షునిగా వారు పనిచేసి అప్పటి నుంచే నాకు పంతొమ్మిది వందల డెబ్భైలో నుంచే పరిచయం వారు. నాకు బుద్ధ పెద్దన్న అని కార్యక్రమంలో చూస్తే వారే వస్తారేమో కలుస్తాము, ఎంత వయోవృద్ధులు ఇక్కడ సులభంగా ఎట్లా రాగలుగుతున్నారు, రాగలుగుతారా అని నేను సందేహిస్తున్నాను. కానీ వారు కాదు ఈ కార్యక్రమంలో ఉన్నది. అయితే వారి గురించి కూడా ఇందులో రాశారు. గ్రామాలలో ఉండేటువంటి ఆత్మీయత మనం నగరాల్లో చూడం. కానీ దురదృష్టం ఏమిటంటే ఇవాళ అన్నీ గ్రామాలే అయిపోతున్నాయి, అన్నీ నగరాలే అయిపోతున్నాయి. ఔటర్ రింగ్ రోడ్లట, రింగ్ రోడ్లట, ఎందుకు ఈ అవసరాలు? అసలు నగరీకరణ ఏమిటి, దాని అర్థం ఏమిటి? అసలు డబ్బు అనే దానికి విలువ ఉందా? దాంట్లో సిన్సియరిటీ ఉందా? అదొక దొంగచాటుగా దానికి లేని విలువలు ఇచ్చి వ్యాపారాలు ఇవన్నీ సృష్టించి అది ఒక డబ్బుని నెత్తికెత్తుకున్నారు. వాస్తవంగా డబ్బు చిల్ల పెంకె అని అంటారు కదా, అంతకన్నా నేను కష్టం చేసి నువ్వు చేసింది, నువ్వు నువ్వు చేసింది పండించింది లేకుంటే ఇంకేదన్నా అంటే అది విలువైంది, దానికి విలువ ఉన్నది. ఈ ఇండస్ట్రీస్ అనేవి కూడా కాలుష్యాన్ని సృష్టించేవే. ఇప్పుడు మనకి ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అని గొప్పగా చెప్తారు. ఆ రెవల్యూషన్ ఫలితాలు ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఏది అవసరమైన ప్రోడక్ట్, ఏది అవసరం లేని ప్రోడక్ట్, ఏది వ్యాపారస్తుని లాభాలు తెచ్చేటందుకే తయారు చేసేటువంటి ప్లా ప్రోడక్ట్, ఈ ప్లాస్టిక్ ఏమిటి ఇంకా ఎందుకు ఉంటున్నది, గవర్నమెంట్స్ ఎందుకు తీసివేయడం లేదు? ఈ డబ్బు అనేది మన మానవ జాతిని తప్పుదారిలో నడిపిస్తున్నది. అది నడిపిస్తుంది, అది ఎక్కడికి పోతుందో మనకి ఇప్పుడే చెప్పలేము. అయితే ఒక అమాయకతను గ్రామాల్లో ఉండేటువంటి దాన్ని జితేందర్ ఇందులో చిత్రిస్తూ వచ్చాడు, చాలా గొప్పగా చిత్రించాడు. కానీ ఈ పారేపల్లి కూడా నగరంలో కలిసిపోవటం, ఇక్కడ ఉన్న ప-, పైడిపల్లి కలిసిపోవటం, ఇట్లాంటి గ్రామాలన్నీ నగరంలో కలిసిపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది లోతుగా ఆలోచించినప్పుడు మనం ఇట్లా ఆలోచించి మన దేశం ఎటు వెళుతున్నది, ఎటు వెళ్ళాలి, ప్రపంచాన్ని చూసుకొని దేశం వెళుతున్నది, కానీ ప్రపంచమే తప్పుదారిపోతున్నది. ఇక దేశం ఎక్కడ? వీళ్ళకి కావాల్సింది ఇప్పుడు అర్జెంటుగా ఈ క్షణంలో మనకు ఫలితాలు. ఫలితాలంటే దాని అర్థం అవేం ఫలితాలు మనం వాటి విప్పి చెప్పరాదు. అట్లా మన రాజకీయాలు ఉన్నాయి, అట్లా మన వ్యవస్థ నడుస్తున్నది, అట్లా మన జ్ఞానం అంతా తప్పుడుదో పోతున్నది. అందుకని ఇంకా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని నాగవెల్లి జితేందర్ ఎంతో ప్రతిభ కలిగినటువంటి రచయిత, తప్పనిసరిగా ఆ దిశలో కృషి చేస్తాడనేటువంటి విశ్వాసంతో నేను ముగిస్తున్నాను. మట్టి బిడ్డలు పుస్తకానికి మరొకసారి నేను మనందరి మధ్యకు తీసుకొచ్చేటువంటి సందర్భానికి హర్షిస్తూ ముగిస్తున్నాను. ఇంకొక మాట, ఇటీవల నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి నార్వేజియన్ రచయిత క్రిస్టాన్ హోర్కై అనేది ఉంది, క్ర-, క్రసాన్ హో-, హోర్కై. అయితే ఆయన, ఆయన ఏమన్నాడంటే ప్రతిదీ ఒక సెలబ్రేషన్గా ఒక షోకేస్లో పెట్టినట్టు చేస్తారు. అంటే ఆధునిక కాలం వ్యాపార కాలం కాబట్టి ప్రతిదీ షోకేస్లో పెట్టినట్టు చేస్తారు. కానీ మనం ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామ వాతావరణాన్ని ఇంకా పోనివ్వకుండా జితేందర్ లాంటి వాళ్ళు ఎందరో కాపాడుతున్నారు. దాన్ని ఒక ఉత్సవంగా చేసుకుని ఉన్నాం. అది వ్యాపారానికి మన, మన చిత్తశుద్ధితో ఉన్నటువంటి జీవితానికి తేడా. దీంతో ఈ అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.